హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి ఉదయాన్నే చాలా ఈజీగా తయారు చేసుకునే 4 రకాల రైస్ రెసిపీని చూపిస్తున్నానండి. ముందుగా బీట్రూట్ ఫ్రైడ్ రైస్ని చూద్దాము. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ ఈ విధంగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని చిన్న ముక్కలుగా తుంచి వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ తరుగుని కానీ లేదంటే బీట్రూట్ తురుముని కానీ వేసుకోవచ్చు. ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బీట్రూట్ ముక్కల్ని మగ్గించుకోవాలి. బీట్రూట్ ముక్కలు మరీ సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం రైస్కి క్రంచీగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇందులో మిరియాల పొడి కూడా వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి సాల్ట్ అనేది మొదట కొద్దిగా వేసాం కాబట్టి మరి కొంచెం వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి ఘాటుతోటి, వెల్లుల్లి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పెరుగు చట్నీతోటి ఈ బీట్రూట్ ఫ్రైడ్ రైస్ని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని చూద్దాము. ఇందుకోసం అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసినప్పుడు అన్నం అనేది అస్సలు వేడిగా ఉండకూడదండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కలు మనకి నచ్చినవి కట్ చేసుకుని వేసుకోవాలి. క్యాబేజీ, క్యారెట్, ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకున్నాను. మీరు పచ్చి బఠానీ ఉంటే వాటిని విడిగా ఉడికించుకుని ఆ తర్వాత వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కూరగాయ ముక్కలు ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కూరగాయ ముక్కలు మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ ఫ్రైడ్ రైస్లోకి క్రంచీగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి.
రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉదయాన్నే చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ రైస్ రెసిపీస్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. నేను ఇందులోకి పులావ్ పొడిని వేసుకుంటున్నానండి. ఈ మసాలా పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క పావు స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ప్లెయిన్ రైతా తోటి కానీ లేదంటే ఏదైనా మసాలా గ్రేవీ కూరలతోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్లో సింపుల్గా బగారా రైస్ని తయారు చేయడం చూద్దాము. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ని వేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి మసాలాలు ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నిమిషం ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. రైస్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఆ తర్వాత వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అదే మీరు సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే 2 విజిల్స్ వస్తే బాగుంటుంది. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ బగారా రైస్ని కూడా ఎటువంటి మసాలా గ్రేవీ తోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవడమే. చివరిగా స్వీట్ కార్న్ రైస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత షాహిజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మీ దగ్గర ఎటువంటి స్పైసెస్ ఉన్నా వేసుకుని ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఫ్రోజన్ స్వీట్ కార్న్ వేసుకోవాలి. మీ దగ్గర మొక్కజొన్న గింజలు ఫ్రెష్వి ఉన్నా కూడా ఒలుచుకుని వేసుకోవచ్చండి. ఫ్రెష్ మొక్కజొన్న గింజలు కనుక వడిలినట్లయితే వాటర్లో ఒక్క 10 నిమిషాలు ఉంచి నార్మల్గా అయిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలాంటి రైస్ ఐటమ్స్కి బియ్యాన్ని నానబెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి, చాలా త్వరగా అయిపోతుంది.
రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. నేను ఈ స్వీట్ కార్న్ రైస్కి సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే సోనా మసూరి రైస్ అయినా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక్క 2 విజిల్స్ రావాలండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో పొటాటో ఫ్రై తోటి తింటే చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.